ما جي پريشه امنا انت اوکے اوکے జగన్ అన్న నాయకత్వం గత సంవత్సరాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నాయకత్వం మీద కానీ ఎన్నో సందర్భాల్లో ఎన్నో అవకాశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద షేక్ బాబ్జాన్ తెలుగు యువత అధ్యక్షుడు అని నేను అనేక సందర్భాల్లో విమర్శించడం జరిగింది అందుకుగాను ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నాయకులందరికీ పేరు పేరు నా క్షమాపణలు తెలియజేస్తున్నాను ఎందుకు తెలుగుదేశం పార్టీ వీడాల్సి వచ్చింది ఎందుకు తెలుగుదేశం పార్టీ అవకాశాల్లో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు రావాల్సి వచ్చింది అనేది ఈరోజు నేను మాట్లాడితే తప్పవుతుంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజే నేను జాయిన్ అన్నాను చిన్నపిల్లోడే వయసు నాది ఈ పార్టీ స్ట్రక్చర్ తెలుసల్లా ఈ పార్టీ యొక్క కార్యకర్తల మనోభావాలు తెలుసల్లా ఈ పార్టీ యొక్క నాయకత్వం యొక్క ఆలోచనలు తెలుసల్లా అవన్నీ తెలుసుకున్న తర్వాత మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజల్లో ఉంది ఏ విధంగా రాబోయే ఎలక్షన్లలో గెలుపు టెంక మోగించబోతా ఉంది అనే విషయాలన్నీ ప్రస్తు రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి కింద స్థాయి కార్యకర్త నుంచి కాబోయే ఎమ్మెల్యే మక్కులన్న వరకు మాజీ ఎమ్మెల్యే చాంబాష అన్న వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు కంగర్ ఇస్మాయిల్ అన్న గారు ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ సాధికన్న గారు వీటన్నిటికంటే ఎక్కువైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే నిరంతరం కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నాకు స్వాగతం పనికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కృతజ్ఞత తెలుసుకుంటున్నాను